Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై, దీన్ని ఫ్రై అనాలో కర్రీ అనాలో మీరే చెప్పేసేయండి. ఫ్రై కాకుండా కర్రీ కాకుండా మధ్యస్థంగా ఉంటుందండి. ఒక విధంగా చెప్పాలంటే చికెన్ ఫ్రై అనే అనొచ్చు, కానీ ముక్క గట్టిగా లేకుండా మెత్తగా పట్టుకుంటే తునిగిపోయేలాగా ఉండేలా, అలానే ఫ్రై చేసుకునేలా చికెన్ తోటి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చికెన్ ఫ్రైని సింపుల్గా చేసుకునే విధానం బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా చికెన్ని బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నాం కదా, దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, అలానే ఇది నేను నాన్ వెజ్ కర్రీస్లో వేసే పౌడర్ అనమాట, సాంబార్ పౌడర్ అనమాట. అది ఎలా చేసుకోవాలో కూడా మీకు చూపించాలి. అది ఒక్కటేస్తే చాలు, ఏ కూరైనా గుమగుమలాడాల్సిందేనండి. ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే నేను పోస్ట్ చేసిన పాత వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అలానే తర్వాత పెరుగు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం ఆ ముక్కలకి పట్టేసేయాలి. పట్టేసిన తర్వాత ఒక్క 20 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు, బయటైనా సరే ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టేయండి. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక్క టమాటో ముక్క, అంటే ఒక కాయని చిన్న చిన్న ముక్కలుగా చేశాను అనమాట. ఒక కాయ సరిపోతుందండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక్క టమాటో సరిపోతుంది. మీరు కేజీ తీసుకుంటే 2 టమాటాలు వేయండి, పెద్ద సైజువి. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేయండి. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. కరివేపాకు ఉన్నా సరే అది కూడా కొంచెం వేసుకోండి. దీన్ని కూడా ఇలా తిప్పేసేయండి. ఇవి కొంచెం బాగా వేగనివ్వండి. మనకి టమాటో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలన్నమాట. చాలా బాగుంటుందండి రుచి అయితే. ఒక్కసారి తిన్నారంటే ఆశ్చర్యపోతారు, ఇంక జన్మలో మర్చిపోలేరండి. ఆ రుచి అంత కమ్మగా ఉంటుంది. ఇలా అవంతా బాగా మగ్గాలి. మగ్గినాక చిన్న మంట పెట్టి మగ్గనివ్వండి. ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి. చేసుకోవడం చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. రుచి మాత్రం అద్దరిపోతుంది. చూడండి, ఇలా ముందుగా మనం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఎప్పుడు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి అండి, రుచిలో తేడా వస్తుంది, రుచి అద్దరిపోతుంది అనమాట. ఎప్పుడు ఒకే విధంగా చేసినా కానీ పిల్లలు తినడానికి ఇష్టపడరు. అప్పుడప్పుడు ఇలా చేయండి. బిర్యానీలోకి కానీ, చపాతీల్లోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, ఎందులోకైనా సరే. అవన్నీ కాదండి, ఉట్టి ముక్కలు తిన్నా సరే కమ్మగా ఉంటుందన్నమాట. ఫ్రై అనగానే కొంతమంది గట్టిగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. పళ్ళు లేని ముసలి వాళ్ళు సైతం కమ్మగా తినగలే చికెన్ ఫ్రై అనమాట. ఇది ముక్క మెత్తగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత చిన్న మంట మీద పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకోవట్లేదు ఇందులో, ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇలా మొత్తం తిప్పుకున్నాక ఇలా మూత పెట్టేసేయండి. అది బాగా ముక్క అనేది మెత్తబడుతుంది.
చూసారా, అందులో నుంచి వాటర్ వచ్చినాయి. ఆ వాటర్ అంతా పోవాలి, ఇనికిపోవాలి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి కొంచెం నీళ్ళు కూడా ఉండకూడదు. చూసారా, అందులో నీళ్ళు మొత్తం ఇనికిపోయినాయి, ఆయిల్ బయటకు వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు. ఇలా మొత్తం. తర్వాత కొంచెం ధనియాల పౌడర్, ధనియాలు చెక్క లవంగాలు కలిపి పట్టుకున్న పౌడర్ అనమాట ఇది. అలానే కొంచెం చికెన్ మసాలా, కొంచెం కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి వేసుకున్నాం కదా. ఈ మొత్తం బాగా సిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వండి, ఇవన్నీ ముక్కకు పట్టేలాగా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, రుచి కూడా అంతే కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మీరు ఎప్పుడు రొటీన్గా చేసేదానికి ఈ కర్రీకి తేడా ఏంటో మీకే తెలుస్తుంది. ఇది కర్రీ అనే కంటే కూడా ఫ్రై అనమాట. ఫ్రై కూడా ముక్క గట్టిగా లేకుండా మెత్తగా చేసుకునే ఫ్రై అనమాట. ఇది చాలా బాగుంటుంది. వావ్, చూసారా, మనకి గ్రేవీ వచ్చింది, ఫ్రై పీసులాగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. రైస్లో కూడా చక్కగా కలుస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లో ఒక్క చెక్క నిమ్మరసం పిండేయండి. ఇంకా ఆ రుచి చెప్పే కంటే మీరు తింటేనే తెలుస్తుంది. నెక్స్ట్ టైం చికెన్ తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి తిని ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అంత బాగుంటుంది. మీకు ఖచ్చితంగా చెప్తారు మళ్ళీ తిరిగి చాలా బాగుంది అక్క అని. నిజంగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై ముక్క గట్టిగా లేకుండా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉండేలా ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోలు చాలా ఉన్నాయి, అవన్నీ తప్పకుండా చూడండి. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.